ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ చేయాలి. వాళ్ళకి డిసెంబర్ నుండి పేమెంట్స్ ఉన్నాం అనేసి మేము అడుగుతున్నా కూడా స్కూల్ రీస్టార్ట్ చేయట్లేదు. రోడ్స్ వరకు ఎర్త్ వర్క్ అంతా స్టార్ట్ చేసి పెట్టారు సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నమాట ప్రకారం పేద బడుగు బలహీన వర్గాలకి ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామన్నటువంటి కమిట్మెంట్ని ప్రభుత్వం లాంఛనంగా మొన్న ప్రారంభించడం జరిగింది. ఇవాళ గత 5 సంవత్సరాలుగా భవన కార్మికులు అవనివ్వండి, కన్స్ట్రక్షన్ వర్కర్స్ అవనివ్వండి, మేస్త్రులు అవనివ్వండి, పేదవాళ్ళు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఇసుకతో వ్యాపారం చేసుకొని గత 5 సంవత్సరాలుగా పేద ప్రజల యొక్క నడ్డి విరిచినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకి ఉచితంగా ఇసుక సరఫరా చేద్దామన్నటువంటి ఆకాంక్ష, అభిలాష ఏదైతే ఉందో ఇవాళ పేదవాడి సొంతింటి కల. అదేవిధంగా ముఖ్యంగా కొన్ని వేలాది మంది కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎవరైతే ఈ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేసే పరిస్థితి. ఇసుక దోపిడీ గత 5 సంవత్సరాలుగా యథేచ్ఛగా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వారికి కట్టబెట్టి వ్యాపారం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఇసుక దొంగలు మన నియోజకవర్గంలో కూడా ఉన్నారు. కొన్ని గ్రామాలు నిర్వీర్యమైపోయి ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా ఇసుక కొల్లగొట్టడం మన నియోజకవర్గంలో కూడా చూసాం. దయచేసి నేను అందరికీ ఎవరైతే ఎక్కడైనా ట్రాలీ బండితో ఇసుక పట్టుకుంటే ప్రభుత్వానికి ఆక్షేపణ ఉండదు, కానీ ట్రాక్టర్లతోని ఎక్కడైనా ఇసుక అక్రమ రవాణా జరిగితే అది తెలుగుదేశం కూడా అని చూడకండి, వైఎస్ఆర్ అని చూడకండి, కమ్యూనిస్ట్ అని చూడకండి, బీజేపీ అని చూడకండి, జనసేన అని చూడకండి.
కొంచెం.
ఎవరైతే ప్రభుత్వం యొక్క ఆకాంక్షలు, ప్రభుత్వం యొక్క నిబంధనలకు విరుద్ధంగా ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తే మాత్రం తక్షణమే కేసులు బుక్ చేయమని రెవెన్యూ వారికి, పోలీసు వారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి ఆకాంక్షతోనే, ఒక సదుద్దేశంతోనే మన ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు దానికి తూట్లు పొడిసే విధంగా మనం నడుచుకోకూడదు. కాబట్టి అందరికీ ఎవరైతే ఇంతకుముందు యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా చేసేవారో ఈ పత్రికా సమావేశం ద్వారా నేను తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. దయచేసి మా ట్రాక్టర్ పట్టుకున్నారు ఎంఆర్ఓ గారు, మా ట్రాక్టర్ పట్టుకున్నారు పోలీసులు, మాకేమి కేసు లేకుండా చూడండి, దయచేసి నా దగ్గరికి రాకండి. నేను ఈ విషయంలో నేను నిస్సహాయుడిని, అందుకే మిమ్మల్ని ముందే హెచ్చరిస్తున్నాను, మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండో విషయం, కొన్ని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే కొత్తగా ప్రవేశపెట్టినటువంటి పాలసీ ఇది. మనం ఇంప్లిమెంటేషన్ ఒక వారం 10 రోజులు, నెల రోజులు చూస్తే తప్ప దీని లోటుపాట్లు ఏవన్నీ మనకి తెలియవు. ఈ లోటుపాట్లు ఏమున్నా అవన్నిటినీ కూడా పేదలకి ఉచితంగా ఇసుక సరఫరా చేద్దామన్న ప్రభుత్వ ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ లోటుపాట్లను అధిగమించి బ్రహ్మాండమైనటువంటి పాలసీతో ప్రజల ముందుకి ప్రభుత్వం వస్తుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తుంది.
వాళ్ళకి ఓవరాల్గా 25 క్రోర్స్ ఉన్నారు సార్.
ఇప్పుడు హౌస్ చూడడానికి
లేదు సార్. వాళ్ళు ఇంకా చేయటం లేదు సార్. ఇది 9 బ్లాకుల్లో ఉండిపోయారు సార్.
ఇవి అలాట్మెంట్ అయిపోయింది.
అన్నీ అలాట్మెంట్ సార్.
అలాట్మెంట్ అవ్వనవి బేస్ లెవెల్లో ఉండేవి.
అవే కదా సార్ లోన్ బేస్మెంట్ అవి కట్టేలు చేస్తారు సార్.
కట్టేలు చేస్తారు. వాళ్ళు కట్టేలు చేస్తారు. మళ్ళీ ఇంకా అలాట్మెంట్స్ ఫర్దర్ స్కోప్ లేదు సార్.
16 బ్లాక్లో అలా కట్టేలు చేస్తారు.
మళ్ళీ బతుకుతుంది కదా, లైఫ్ వస్తుంది కదా.
అవును అవును సార్.